Super star Mahesh Babu కథానాయకుడిగా దర్శకధీరుడు rajamouli దర్శకత్వంలో తెరకెక్కబోతున్న చిత్రాన్ని SSMB 28 పేరుతో నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమం హైదరాబాదు అల్యూమినియం ఫ్యాక్టరీలో నిరాడంబరంగా జరిగిన సంగతి తెలిసిందే. సంధ్యా థియేటర్ ఘటనను దృష్టిలో ఉంచుకొని మీడియాకు విషయాన్ని తెలియజేస్తే అభిమానులు భారీ సంఖ్యలో వస్తారని, తొక్కిసలాట జరుగుతుందనే ఉద్దేశంతో rajamouli ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. సినిమాకు సంబంధించిన పూర్తి వివరాలను ఆయన అతి త్వరలో బయటకు వెల్లడించనున్నారు. దుర్గా ఆర్ట్స్ పథకంపై 1500 కోట్ల భారీ బడ్జెట్తో డాక్టర్ KL Narayana దీన్ని నిర్మించబోతున్నారు. ఎప్పటిలాగే ఈ సినిమాకు సంగీత దర్శకుడి బాధ్యతలు Keeravani తీసుకున్నారు. అయితే ఈ సినిమా పాన్ వరల్డ్ సినిమా కావడంతో పాటు అంతర్జాతీయంగా అన్ని భాషల్లో విడుదల చేయాలి. హాలీవుడ్ సినిమాలకు దీటుగా ఉండాలని భావిస్తున్న rajamouli తన సాంప్రదాయాన్ని పక్కన పెట్టి Keeravani పాటల వరకే పరిమితం చేశారు. సినిమాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కీలకం కావడంతో పాటు అంతర్జాతీయంగా వెళ్లేటప్పుడు ఖచ్చితంగా దీని గురించి ప్రస్తావన వస్తుంది. అందుకనే తన సినిమాలకు బీజిఎం అందించేలా అనిరుద్ధ్ రవిచందర్తో rajamouli చర్చలు జరిపినట్లు వార్తలు వస్తున్నాయి. బీజిఎం సరిగ్గా లేకపోతే కోర్ ఎమోషన్ అనేది ప్రేక్షకులకు అంత తొందరగా అతకదని, అందుకే బీజిఎం అనిరుద్ చేత ఇప్పించాలని rajamouli నిర్ణయించుకున్నారు. ఈ విషయాన్ని Keeravaniకి చెప్పి ఒప్పించుకున్నారు. పాన్ వరల్డ్ ప్రేక్షకులకు కనెక్ట్ కావాలంటే అనిరుద్ చేత తనకు కావాల్సిన రీతిలో బీజిఎం తీసుకోవాలని దర్శక ధీరుడు భావిస్తున్నారు. పలువురు సినీ విశ్లేషకులు సైతం rajamouli నిర్ణయాన్ని అంగీకరిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా సినిమాను విడుదల చేస్తున్నప్పుడు ఇది సరైన నిర్ణయమేనంటున్నారు. ఆఫ్రికన్ రచయిత ఇల్బర్ట్ స్మిత్ రాసిన నవల నుంచి తనకు కావాల్సిన విధంగా rajamouli దీన్ని రచయితగా తన తండ్రి అయిన విజయేంద్ర ప్రసాద్ చేత రాయించుకున్నారు.